Hi friends, welcome to Fun T V. Ramachandrapuram అను గ్రామంలో రాములయ్యకు ఇద్దరు కుమార్తెలు. చిన్నప్పుడే తల్లి చనిపోవడం వలన వాళ్ళిద్దరినీ చాలా గారాబంగా పెంచాడు రాములయ్య. రూపకు తన చెల్లంటే చాలా ఇష్టం. కానీ తన చెల్లికి రూప అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎన్నోసార్లు తనను అవమానాలు చేస్తూ వచ్చింది. రమ్య ఒకరోజు అక్క అందమైన జడను కట్ చేస్తే, మరొక రోజు తనకెంతో ఇష్టమైన డ్రెస్ను ముక్కలు ముక్కలుగా కట్ చేసి పడేసేది. ఇదంతా భరించేదే తప్ప ఏనాడు చెల్లిని పల్లెత్తు మాట అనలేదు. ఎంతైనా నా చెల్లే కదా అని సర్దుకుపోయేది రూప. పాపం ఒకరోజు ఒక ముసలాయన రమ్య బయట కూర్చుని ఉండగా, అమ్మా అమ్మా దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇవ్వగలవా అని అడుగుతాడు.
ఏమయ్యా, నీకు మా ఇల్లే దొరికిందా? వెళ్ళవయ్యా వెళ్ళు, ఇక్కడ ఖాళీగా ఎవరూ లేరు.
వెంటనే అది చూసిన రూప
తాతగారు క్షమించండి, మా చెల్లికి బదులు నేను సారీ చెప్తున్నాను. ఇలా కూర్చోండి, ఇప్పుడే తెస్తాను
అని వెళ్ళి గ్లాసు చల్లని మజ్జిగ తెచ్చి ఇచ్చింది. ఇచ్చిన మజ్జిగను తాగిన తాత చల్లగా ఉండు తల్లి అని దీవించి అక్కడి నుంచి బయలుదేరుతాడు. రూపకు తల్లిదండ్రులు మంచి సంబంధం చూశారు. అమెరికా సంబంధం, కుర్రాడు బాగా సంపాదిస్తాడు, అందగాడు, పైగా రూపకు బాగా నచ్చాడు. అయితే ఇదంతా రమ్యకు నచ్చలేదు. తన కోపం కట్టలు తెంచుకుంది.
వస్తే గిస్తే నాకు రావాలి కానీ ఇంత మంచి సంబంధం దీనికి రావడం ఏంటి? దీనికి ఎలా అయినా సరే ఈ సంబంధం తప్పించాలి
అని తలచి ఒక నాటు వైద్యుని షాపు దగ్గరకు వెళ్ళి,
ఏమండి, అందంగా ఉన్నవారిని నల్ల మద్దులా అవ్వేలాగా ఒక మందు నాకు కావాలి. అలాగే అందాన్ని రెట్టింపు చేసే ఒక మందు ఇంకోటి కావాలి.
ఆ మందు రూపకే అని గ్రహించిన ఆ పెద్దాయన పౌడర్లను మార్చి ఇచ్చాడు. ఎందుకంటే రూపకు అపకారం జరగడం తనకిష్టం లేదు. ఇంతకు ముందు మంచినీళ్లు అడిగిన ముసలాయన ఈ వైద్యుడే అనమాట. కానీ రమ్యకి ఆ విషయం గుర్తులేదు. ఆ రెండు డబ్బాలు తీసుకొని అక్కడి నుంచి బయలుదేరింది. ఆ రోజు రాత్రి అక్క స్నానానికి వెళ్తూ సున్నిపిండి రెడీ చేసుకుంది. అప్పుడు రమ్య ఆ సున్నిపిండి స్థానంలో తను తెచ్చిన పౌడర్ను ఉంచింది. రమ్య మాత్రం తన అందాన్ని పెంపొందించుకోవడానికి గాను తను పౌడర్తో స్నానం చేసింది.
తెల్లవారేసరికి రూప శరీరం దగదగలాడుతూ ఎంతో మెరిసిపోతూ కనిపించింది. పాపం రమ్య ఎంతో ఆతృతతో లేచి అద్దంలో చూసుకోగానే పెద్దగా అరిచింది, అద్దం పగిలిపోయేలా.
అయ్యో, ఏమైంది చెల్లి, ఇలా అయిపోయావు? నీ స్కిన్కి ఏమైంది చెప్పు, సడన్గా ఎందుకు ఇలా జరిగింది
అని ఆరా తీసింది.
నాకు తగిన శాస్తి జరిగిందక్క. నీకు అన్యాయం చేయాలని చూశాను, అందుకే నాకు ఇలా జరిగింది. నన్ను క్షమించక్క. నిన్ను ఎన్నిసార్లు ఏడిపించానో, అయినా నన్ను పల్లెత్తి మాటైనా ఏనాడు అనలేదు పాపిష్టిదాన్ని.
అని ఎక్కెక్కి పడి ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది. వెంటనే రూప తన చెల్లెలను తీసుకొని ఆ వైద్యుని దగ్గరికి వెళ్ళింది. తాతగారు మీరా అనగానే, అవునమ్మా, నీకు అన్యాయం జరుగుతుందని తెలిసి నేనే కావాలని మార్చి ఇచ్చాను. మరేం భయపడకండి, దాని విరుగుడు నా దగ్గర ఉంది. కానీ ఎందుకమ్మా మీ అక్క అంత అపాయం తలపెట్టావు? మనం ఎవరికైనా చెడు చేద్దామనుకుంటే మనకు చెడే జరుగుతుంది. అలా కాక మంచి పంచితే తిరిగి మనకు మంచే వస్తుంది. అమ్మ, పరాయి వాళ్ళనే అంత ప్రేమగా చూసుకునే మీ అక్క సొంత చెల్లెలివి నిన్న ఎంత ప్రాణంగా చూసుకుంటుందో నేను అంచనా వేయగలను. పశ్చాత్తాపం కంటే ప్రాయశ్చిత్తం మరొకటి ఉండదు. ఇక నుంచైనా ఇద్దరూ కలిసిమెలిసి ఆనందంగా ఉండండమ్మా అని విరుగుడు మందుని అందిస్తాడు ఆ వైద్యుడు. అప్పటినుంచి ఇద్దరూ ఎంతో ఆనందంగా కలిసిమెలిసి ఉంటారు. Thank you guys, thanks for watching. ఎలా ఉంది ఈ కథ? మీకు నచ్చిందా? మరి వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ అవ్వకపోతే మా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వలన మీరు ఎటువంటి అప్డేట్ని మిస్ అవ్వరు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. మా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.